బాబు అడవు లేకపోతే ఎట్లా? ఫార్టీ ఫోర్ పోయింది, బయటికి వెళ్తే
ఇప్పుడు
మ్యాచర్ మిషన్ ఉందా?
వస్తాయి.
అట్లా పెట్టుకోవడం అంటే అది తీరా, అది కుంకుమ తీసి.
నీకు అర్థం కావట్లేదు.
అయ్యా బాగుంది, మంచిగా ఉండాలి. కొట్టి కొట్టి ఉరికి ఉరికి ఏమంటా జనసేన వాళ్ళు ఎవరు రైతులు అంటే నలభై ఐదు పంపారు. IKP వన్ సెంటర్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన టూరిజం కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా నాతో విచ్చేసిన congress నాయకులకు, టేకుమట్ల గ్రామస్తులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రమేష్ రెడ్డి గారు చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి ఈ సెంటర్లో రైతులందరూ కూడా ధాన్యాన్ని తీసుకొని వచ్చి మ్యాచర్ వచ్చే విధంగా ఉండి ఈ సెంటర్ వాళ్ళకి కానీ సీసీ మీడియా కానీ అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాను. మట్టి పిల్లలు కానీ ఏ కానీ రాకుండా రైతులు కూడా ఇక్కడికి తీసుకొని వస్తే ఈ సెంటర్లో కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఇక్కడ తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రమేష్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
ఈరోజు suryapeta మండలం టేకుమట్ల గ్రామంలో IKP సెంటర్ వన్ ప్రారంభ కార్యక్రమంలో పాల్గొంటున్న ముఖ్యంగా ఈ సంఘబంధ నాయకులు, మరి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అయిన గట్టు శ్రీనివాస్ గారికి, వెంకన్న నాయక్ గారికి, రండు శ్రీనివాస్ గారికి, మాజీ ఎంపీటీసీ కేశవులు గారికి, మరి దీన్ని నడిపిస్తున్న నతానియల్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి దేశవ్యాప్తంగా కూడా congress ఆనాడు congress ప్రభుత్వంలోనే రైతులు మార్కెట్ దానిక తీసుకెళ్ళి మార్కెట్లో అమ్మే పరిస్థితి, ఆ దళారులు వాటన్నిటి కూడా ఇబ్బంది జరుగుతుందని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సంఘ బంధాలు సంఘ సభ్యుల ద్వారానే గ్రామంలోనే ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయాలి, ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేయాలి. మరి వాళ్లకు ఎంఎస్పి కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ కూడా రైతులకు అందాలి, ఎక్కడ దళారీల్లో మోసం కావద్దని చెప్పి మరి ఈ సెంటర్లను ఏర్పాటు చేయటం గతం నుంచే జరిగింది. మరి ఈనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో congress ప్రభుత్వంలో రైతులు ఇబ్బంది పడకుండా పెద్ద ఎత్తున అవసరం ఉన్న చోట్ల రెండు మూడు కూడా IKP సెంటర్లు పెట్టి తొందరగా రైతుల దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేయాలి.
అనే ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున మరి ఈ ప్రభుత్వంలో IKP సెంటర్ల ఏర్పాటు నిర్మాణం కూడా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రెండో సెంటర్ను మరి ఇక్కడ టేకుమట్ల కూడా ఇవ్వడం జరిగింది. మరి దీనిని రైతులు కూడా సద్వినియోగం చేసుకొని, ఎందుకంటే ఇది ప్రభుత్వం కొంటుంది కాబట్టి కొద్దిగా మాయిశ్చర్ వచ్చే విధంగా చూసుకొని, మట్టి పిల్లలు లేకపోతే ఏదైతే ఈరోజు మనం మద్దతు ధర ఇస్తున్నామో ఆ ధరతోటే ప్రభుత్వం తీసుకుంటుంది కాబట్టి ఇరవై మూడు ఇరవై చొప్పున మరి ప్రభుత్వం కొంటుంది కాబట్టి రైతులందరూ కూడా దీనిని ఉపయోగించుకోవాలి.
ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు ఇరవై ఫస్ట్ ఇరవై మూడు
congress అంటేనే రైతు, congress ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం. రైతులకి ఈనాడు పదిహేను నెలల కాలంలోనే యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఘనత కూడా రేవంత్ అన్న ప్రభుత్వానికి దక్కింది. ముఖ్యంగా రైతు రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, సన్న బియ్యానికి బోనస్ కానివ్వండి, పెద్ద ఎత్తున రైతు సంక్షేమ కార్యక్రమానికి పాటుపడుతున్నది మరి రేవంత్ రెడ్డి గారి congress ప్రభుత్వం. దీన్ని రైతులందరూ కూడా గుర్తించి ఈ IKP సెంటర్ను రైతులందరూ కూడా మంచిగా వాడుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ టేకుమట్ల నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇక్కడే తెచ్చిపోస్తున్నారు, ఎండబెట్టారు సార్. అది
వచ్చేం లేనట్టుంది.
ఎండబెట్టారు కాదు మంచిగా
ఎవరి వడ్లేరు
మన చింతల మళ్ళీ
చంద్రమల్ల
అవే మన శ్రీను మంగళ శ్రీను సార్ లేదు సార్.
స్టార్ట్ అయినా ఇక?